మరి ముఖ్యంగా నాకు అందరి పేర్లు ఏం తెలియగానే ఒక చౌహాన్ గారు నన్ను ఆహ్వానించారు. మిగతా అందరు పెద్దలు, ధర్మం గురించి పోరాడుతున్నా, ధర్మం గురించి ప్రయత్నం చేస్తున్నా, హిందూ ధర్మానికి తోడ్పాటు అందిస్తున్న మిగతా వేదిక మీద ఉన్న పెద్దలు, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులు, చత్రపతి శివాజీ గారి జయంతిని సెలవు దినంగా ఎందుకు ప్రకటించాలి? ఇది ఇప్పుడు బతికున్న మనుషులు, పుట్టబోవు మనుషులు, భవిష్యత్తులో హిందూ మతం ఉన్నన్ని రోజులు తెలుసుకోవాల్సిన ఒక వీరుడి చరిత్ర ఇది చత్రపతి శివాజీ. వేలాది సంవత్సరాలుగా హిందూ ధర్మం గురించి అశ్వులు బాసిన వీరులందరికీ, మరియు ఒకవేళ చత్రపతి శివాజీ లేకపోతే మేము ఈరోజు ఈ వేదిక మీద ఉండేవాళ్ళం కాదు, ఈ బొట్టు ఉండేది కాదు, ఈ కట్టు ఉండేది కాదు, ఈ గుళ్ళు ఉండేది కావు, ఈ దేశం ఉండేది కాదు, మా ధర్మం ఉండేది కాదు. అప్పుడున్న మొఘలాయులకు, సుల్తానులకు, నిజాం షాహీలకు, అంటే ఒక్కరితో కాదు, మొఘలాయులు వస్తాడు కొంచెం చరిత్రలు చదవండి కొన్ని రోజులు, అంటే ఒక రకమైన కుటుంబాలతోని. మరీ ముఖ్యంగా చత్రపతి శివాజీ గారిని తెలుసుకోవాల్సింది, ఒక అలుపెరుగని వీరుడు, ఇరవై ఏడు సంవత్సరాలు నిరంతరం యుద్ధాలు, ధర్మాన్ని కాపాడుకోవాలి, ధర్మం అంతరించకుండా ఉండాలి, హిందూ స్త్రీలు మానభంగాలకు గురి కాకుండా ఉండాలి. అందరి చరిత్రలో బాగా బాధాకరమైన చరిత్ర ఉంటుంది మా హిందువులది. అంటే వాళ్ళ పరమత రాజులకు శివాజీ మహారాజుకు ఎంత తేడా ఉంటుందంటే, ముస్లిం రాజులు ఖిల్జీ కావచ్చు, తైమూర్ కావచ్చు, ఔరంగజేబు కావచ్చు, క్షణముకొక్క గొంతులు కోసి వేలాది మంది హిందూ వీరులను హతమార్చి ఆ వీరుల పార్థివ దేహాల ముంగట వాళ్ళ భార్యలతోని అత్యాచారాలు చేయించటం.
భర్త శవం ఉండగా ఏ ఆడది ఆ రకంగా హింసించబడుతుంది ప్రపంచంలో? అంత హింసించబడ్డ జాతి మాది. పదమూడు వందల తొంభై ఎనిమిది ఒకే రోజు లక్ష లక్ష మంది వీరులు ఢిల్లీ వీధుల్లో ఊచకోత కోయబడ్డారు హిందువులు. అదే రోజు వాళ్ళ భార్యలతోని సైనికులతో అత్యాచారాలు చేయించారు వాళ్ళ శవాల ముందు. ఇప్పుడు అంటున్నారు అదే ఛత్రపతి శివాజీ గారు ఏ యుద్ధం చేసినా, ఏ రాజ్యంలో ఉన్నా యుద్ధం చెయ్యలేని వాళ్ళని ఏమనలేదు. మహిళలని కన్న తల్లులాగా చూసినాం. అది మాకు ఆ జాతికున్న తేడా. గతం ఏం చెప్తున్నది, వర్తమానం ఏం చెప్తున్నది హిందూ సోదరులు తెలుసుకోవాలి.